Hello food lovers, welcome back to our channel Ammamma cheti vantalu. ఈరోజు మరొక రుచికరమైన వంటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాము. అదేంటంటే టేస్టీ టేస్టీ బెండకాయ రోటి పచ్చడి. మనం తెచ్చుకునే బెండకాయలు కామన్గా ఎవరు తెచ్చుకున్నా సరే అవి ముదిరిపోయినవి కొన్ని వస్తూ ఉంటాయండి. వాటిల్ని మనమేమి చేయలేము కనుక పడవేస్తూ ఉంటాము. అలా పడవేయకుండా కొన్ని టమాటాలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని దాంతో రోటి పచ్చడి చేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఈసారి మీరు కూడా బెండకాయలు తెచ్చుకున్నప్పుడు వాటిని వేస్ట్ చేసుకోకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బెండకాయలతో కామన్గా బెండకాయ ఫ్రైయో లేదంటే బెండకాయ పులుసే చేసుకుంటూ ఉంటారు. ఇలా ఒక్కసారి రోటి పచ్చడి కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇప్పుడు ప్రిపరేషన్ చూసేద్దాం. మనం ముదిరిపోయిన బెండకాయలు ఉంటాయి కదండి, వాటిని కట్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ సైజులో కట్ చేసుకోండి. అలాగే 4-5 టమాటాలు వాటిని కట్ చేసేసుకోండి. మీ కారంకి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోండి. మా దగ్గర ఉన్న పచ్చిమిర్చి అయితే చాలా ఘాటుగా ఉన్నాయి, మేము ఒక 7-8 వేసుకున్నాము. వాటన్నింటినీ కలిపేసి ఒక మందపాటి పాత్రలో పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఒక 10 to 15 minutes మగ్గించుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్పింగ్లో, అలా మగ్గించేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ వరకు మగ్గించుకోండి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ప్రిపరేషన్ అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇలా మగ్గుతున్నప్పుడు మధ్యలో ఒక్కసారి చింతపండు వేసుకోండి. చింతపండు ముందే వేస్తే టమాటా పచ్చిమిర్చి అనేవి త్వరగా మగ్గవు. ఒక 15 మినిట్స్ తర్వాత అవి బాగా మగ్గిపోతాయి కదండి. మగ్గిన వాటిని తీసుకొని రోట్లో దంచేసుకోవాలి. ముందుగా కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, కళ్ళు ఉప్పు వెల్లుల్లి వేసుకొని వాటిని కొంచెం దంచేసుకోండి. మీరు రోట్లో దంచేసుకోలేకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. బట్ మిక్సీలో కంటే రోట్లో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ బెండకాయ ముక్క మన నోటికి తగులుతా, పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి పచ్చడి అనేది. ఇలా మిక్సీలో కాకుండా రోట్లోనే ఈ పచ్చడి చేసుకోండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. అవి కొంచెం దంచుకున్న తర్వాత మనం ముందుగా మగ్గపట్టి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని కొంచెం నిదానంగా దంచేసుకోండి. ఈ పచ్చడి మా అమ్మమ్మ గారు చాలా టేస్ట్గా చేస్తారండి, చాలా బాగుంటుంది. మేము ఎప్పుడైనా బెండకాయలు తెచ్చుకున్నప్పుడు ముదిరిన బెండకాయలు ఉంటే వాటితో ఇలా పచ్చడి చేసేసుకుంటాము. ఈ పచ్చడిలో దొండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు కూడా వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. రోట్లో పచ్చడిని ఇలా నిదానంగా దంచేసుకోండి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇలా ఒక 10 to 15 minutes తర్వాత పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. అలా నూరేసుకున్న పచ్చడిని ఒక చిన్న బౌల్లోకి తీసేసుకోండి. అంతే అండి, ఎంతో రుచికరమైన బెండకాయ పచ్చడి రెడీ అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక రుచికరమైన వంటతో మళ్ళీ మీ